టీవీ వీక్షకులు నమస్కారం. దేశవ్యాప్తంగా ప్రస్తుతం లోక్సభ ఎన్నికలు అయిపోయినాయి. కొత్తగా ప్రధానమంత్రి గారు కొలువుదీరారు. ఈ సందర్భంగా ఇది ఒక అంశం అయితే, ఇప్పుడు ప్రస్తుతం దేశాన్ని కుదిపేస్తున్న మరొక అంశం ఏంటంటే నీట్. నీట్ వివాదంపై ఉస్మానియా విశ్వవిద్యాలయ ఆంగ్ల భాష సీనియర్ అధ్యాపకులు మరియు వివిధ అంశాలపై లోతుగా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి మనకు వివరించే ప్రొఫెసర్ కొండరాజేశ్వరరావు గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్కారం సార్. ఇప్పుడు సార్, నీటు అంశం పైన అసలు ఈ నీటు ఏం నడుస్తుంది ప్రస్తుతం, ఈ యొక్క అంశం పైన, ఈ వివాదం పైన పాజిటివ్ వైస్గా మన యొక్క ప్రేక్షకులు వివరించగలరా సార్?
నీట్ వివాదం సుమారుగా గత 15 రోజులుగా దేశవ్యాప్తంగా పెద్ద చర్చ అయిన నేపథ్యంలో అసలు నీట్ ఎందుకు వచ్చింది, నీట్ ఏంటి, సారాంశం ఏంటి? ఈ National Eligibility cum Entrance Test అనేది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంబీబీఎస్, డెంటల్, ఆయుష్ లాంటి మెడికల్ కోర్సెస్లో ప్రవేశం కోసం నిర్వహించబడే ఒక జాతీయ స్థాయి ప్రవేశ పరీక్ష. ఈ పరీక్షను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA అనేది కేంద్ర విద్యా మంత్రిత్వ శాఖ పరిధిలో ఉన్న ఉన్నత విద్యాశాఖ విభాగం నాకు సంబంధించినటువంటి ఉన్నత విద్యాశాఖ విభాగం కింద ఉన్నటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA ఒక అటానమస్గా స్వయం ప్రతిపత్తి సంస్థ, అది నిర్వహిస్తుంది. 2019 నుంచి NTA neat నిర్వహణను భారతదేశంలో చేపట్టింది. అంతకుముందు ఈ నీట్ ఎగ్జామ్ 2013 నుంచి 18 దాకా Central Secondary Board of Education CBSE వాళ్ళు నిర్వహించారు. అంతకుముందు ఆయా రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం, ఆయా యూనివర్సిటీలు, బోర్డులు నిర్వహించుకునేవి. 2013 నుంచి 18 దాకా సెంట్రల్ బోర్డు, 2019 నుంచి NTA నీటును నిర్వహిస్తూ ఉంది. మొన్న మే 5వ తారీఖున దీని ఎగ్జామ్ నిర్వహించారు. ఈ ఎగ్జామ్ కోసం సుమారుగా 24 లక్షల మంది విద్యార్థులు ఈ పరీక్ష రాశారు. కరెక్ట్గా చెప్పాలంటే 23,33,297 మంది విద్యార్థులు ఈ పరీక్షను రాశారు. ఈ పరీక్షకు ఇండియాలో ఉన్నటువంటి 57 నగరాల్లో, అదేవిధంగా అవుట్ సైడ్ ఇండియా భారతదేశం వెలుపల 14 సెంటర్లో పరీక్షను నిర్వహించారు. ఇందులో వచ్చే మార్క్స్ ఆధారంగా, ర్యాంక్ ఆధారంగా దేశవ్యాప్తంగా ఉన్న సుమారు 750 మెడికల్ కాలేజీల్లో ఉన్న 10,000 పైచిలుకు సీట్లను నింపనున్నారు. ఆ సీట్ల కోసం నిర్వహించేదే నీట్ ఎగ్జామ్. మే 5వ తారీఖున ఎగ్జామ్ అయితే ముగిసింది. స్కోర్ చూసుకున్నారు. ఆ ఎగ్జామ్ యొక్క ప్రశ్నాపత్రాల సరళి ఎలా ఉంటుందంటే, నీటిలో 180 క్వశ్చన్స్ ఉంటాయి. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బాటనీ, జువాలజీ నుంచి 180 క్వశ్చన్లు వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్కు 4 మార్కులు చొప్పున, అంటే 720 మార్కులకి నీటి ప్రశ్నాపత్రం ఉంటుంది.
వాటితో పాటు ఈ పరీక్షను 3 గంటల 20 నిమిషాల్లో నిర్వహిస్తారు. ఎగ్జామ్ అయితే అయింది మే 5వ తారీఖున. జూన్ 14న రిజల్ట్స్ ఇస్తామని చెప్పి ఎన్టీఏ ప్రకటించింది. అంటే జూన్ 14న రావాల్సిన నీట్ రిజల్ట్స్ జూన్ 4వ తారీఖున ఫలితాలు విడుదలయ్యాయి. దీనితో అసలు వివాదం ఆజ్యం పోసినట్టు అయింది. మే 5వ తారీఖు పరీక్ష రాయటానికంటే ముందే గుజరాత్లోను బీహార్లోను నీట్ పేపర్ లీక్ అయినట్టు, నీట్ పేపర్ లీక్ చేయటం కోసం వివిధ కన్సల్టెన్సీలు 10 లక్షల నుంచి 50 లక్షల దాకా మధ్యవర్తుల ద్వారా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేసినట్టు, సోషల్ మీడియాలో ఒక పేపర్ కూడా హల్చల్ చేస్తున్నట్టు ఆరోపణలు వచ్చాయి. అది సుప్రీంకోర్టు దగ్గర కూడా వెళ్ళింది. సరే, ఏదైతేనే పరీక్ష విజయవంతంగా నిర్వహించారు. ఫలితాలు జూన్ 14 రావాల్సి ఉండగా జూన్ 4వ తారీఖున ఫలితాలు రిలీజ్ చేశారు. జూన్ 4కి ఈ సంవత్సరం ఒక విపరీతమైనటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి తేదీ. దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు జరిగి లోక్సభ ఎన్నికల ఫలితాలు కౌంటింగ్ చేపట్టబడే రోజు. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్న రాజకీయ నాయకులు, ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు ఎన్నికల ఫలితాల కోసం ఎదురుచూస్తూ చాలా బిజీ షెడ్యూల్లో ఉన్న జూన్ 4వ తారీఖున అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన నీట్ పరీక్ష యొక్క ఫలితాలు బయటపడ్డాయి. ఇక అక్కడి నుంచి అగ్నికి ఆజ్యం పోసినట్టు అసలే పేపర్ లీక్ అయిందనే ఆరోపణలో ఉన్నటువంటి నీట్ ఫలితాల తదుపరి ఆ ఫలితాల తర్వాత వచ్చినటువంటి కాన్సిక్వెన్సెస్ వీస్తుపోయేలా చేస్తున్నాయి. ఏంటి ఫలితాలను చూస్తే ప్రధానంగా ఒక 4-5 వివాదాంశాలు నీటి ఫలితాల తర్వాత అత్యంత ప్రస్ఫుటంగా బయటకు వచ్చాయి. అందులో ఒకటి, నెంబర్ 1, నీటు పరీక్షలో 67 మందికి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. 700కి 720 మార్కులు 67 మందికి వచ్చింది. ఇట్లా ఒక జాతీయ స్థాయి అత్యున్నత పరీక్షలో 67 మందికి స్టేట్ నేషనల్ ఫస్ట్ ర్యాంక్ రావటం మొదటిసారి. ఇంతకుముందు ఎప్పుడు ఈ నీటు చరిత్రలో ఇంత పెద్ద సంఖ్యలో ఎప్పుడు ఫస్ట్ ర్యాంక్ రాలేదు. 2023లో ఇద్దరికో ముగ్గురికో వచ్చింది, 18, 19లో ఒకరికో ఇద్దరు ముగ్గురు వరకు వచ్చింది. కానీ 24 నీటిలో 67 మందికి ఫస్ట్ ర్యాంక్ రావటం ఒక కారణమైతే, ఒక అంశమైతే, మరొక అంశం, ఈ 67 మందిలో 8 మంది విద్యార్థులు హర్యానాలో ఉన్న జజ్జర్ అనే సెంటర్ నుంచి, ఒకే సెంటర్ నుంచి దాదాపుగా సీరియల్ నెంబర్ కొద్దిగా అటు ఇటుగా హాల్ టికెట్ నెంబర్ సీరియల్గా కొనసాగుతున్న పరిస్థితుల్లో 8 మందికి ఒకే సెంటర్ నుంచి రావటం మరొక విస్మయం కలిగించే అంశం. నీటు చరిత్రలో 67 మందికి ర్యాంకు రావటం ఒక అనుమానాస్పదమైనటువంటి అంశం అయితే 8 మందికి ఒక సెంటర్ నుంచి రావటం మరొక అనుమానాస్పదమైన విషయం. ఇది మొదటి వివాదం. రెండవ వివాదం, జూన్ 24న రావాల్సినటువంటి నీటి ఫలితాలు జూన్ 4న రిలీజ్ చేయాల్సిన అవసరమే వచ్చింది. నీటు రాసిన విద్యార్థులు కానీ, తల్లిదండ్రులు కానీ, రాజకీయ పక్షాలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ డిమాండ్ చేయలేదు. దేశంలో జాతీయ పరిస్థితి కానీ లేదు, ప్రకృతి వైపరీత్యాలు లేవు, అల్లకొల్లాలు లేవు. 10 రోజుల ముందుగా ఫలితాలు రిలీజ్ చేయటం అంటే నీటిలో జరిగినటువంటి అక్రమాలు నుంచి బయటపడటం కోసం, ప్రజల యొక్క దృష్టిని మరలించడం కోసం 4న అందరూ ఫలితాలలో, ఎన్నికల ఫలితాలలో ఉంటారు కాబట్టి ఎన్నికల ఫలితాలలో దేశ ప్రజానీకం నిమగ్నమైన వేళ నీటి ఫలితాలను ప్రకటించడం రెండవ వివాద అంశం. మూడవ వివాదమైన అంశం గ్రేస్ మార్కులు కలపటం. 1563 మంది విద్యార్థులకి గ్రేస్ మార్కులు కలిపారు. ఏంటి గ్రేస్ మార్కులు అంటే, కొన్ని సాంకేతిక కారణాల వల్ల 30 నుంచి 35 సెంటర్లలో పరీక్ష ఆలస్యంగా ప్రారంభమైంది. పరీక్ష ఆలస్యంగా ప్రారంభం కావటం అనేది ఎన్టీఏ తప్పు గనుక, టెస్టింగ్ ఏజెన్సీ తప్పు గనుక వాళ్ళ తప్పును ఒప్పుకుంటూ ఏ ఏ సెంటర్లో అయితే పరీక్ష ఆలస్యంగా ప్రారంభమైందో ఆ టైంను బట్టి వాళ్ళకి గ్రేస్ మార్కులు కలిపారు. వాళ్ళ క్వశ్చన్ అటెంప్ట్ చేశారా చెయ్యలేదా సంబంధం లేకుండా ఎన్ని నిమిషాలు ఆలస్యం అయితే అన్ని నిమిషాలకు తగ్గటువంటి మార్కుల్ని, గ్రేస్ మార్కుల్ని కలపటం. మామూలుగా ఒక రాష్ట్ర స్థాయి ప్రవేశ పరీక్షలోని, పబ్లిక్ సర్వీస్ లాంటి కమిషన్ పరీక్షలోని, లేదా ఒక యూనివర్సిటీ స్థాయి పరీక్షలోని ఆలస్యం అయితే ఎక్కువ సమయం ఇస్తారు కానీ గ్రేస్ మార్కులు కలపరు. అలాంటిది 1563 మందికి గ్రేస్ మార్కులు కలపటం మూడవ రకమైనటువంటి వివాదాంశం. నాలుగో రకమైన వివాదం సుప్రీంకోర్టు జడ్జిమెంట్ రిజర్వ్లో ఉండగా ఫలితాలు సుప్రీంకోర్టు రివ్యూ చేస్తామనగా, సుప్రీంకోర్టు అనుమానాస్పదంగా సమీక్ష చేస్తామని చెప్పిన తర్వాత హడావుడిగా ఫలితాలు ఇవ్వటం నాలుగవ వివాదపరమైన అంశం. ఇక ఐదవది అత్యంత ముఖ్యమైనది. గణాంకపరంగా చూసినప్పుడు అత్యంత విస్మయం కలిగించే ఐదవ అంశం, 720 మార్కులు తర్వాత సెకండ్ ర్యాంకు 716 లేదా 715 రావాలి. కానీ 718, 719 వచ్చాయి. నీటి యొక్క పేపర్ స్కీమ్ని, మార్కుల స్కీమ్ను చూసినప్పుడు ఈ స్కోరు రావటం అసాధ్యం. ఎందుకంటే నీటు పరీక్షలో 180 క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి 4 మార్కులు ఉంటాయి. ఒకవేళ విద్యార్థి కనుక 180 క్వశ్చన్లకు బదులు 179 చేస్తే 720 మార్కులకు బదులు 4 మార్కులు తగ్గి 716 రావాలి క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే. క్వశ్చన్ అటెంప్ట్ చేసి ఉంటే ప్రతి రాంగ్ ఆన్సర్కు ఒక నెగిటివ్ మార్క్ ఉంటుంది కాబట్టి 715 రావాలి. అంటే సెకండ్ ర్యాంకుగా వచ్చినటువంటి విద్యార్థి అంటే 720కి 720 రాకుండా నెక్స్ట్ స్కోర్ ఎంత రావాలంటే 715 క్వశ్చన్ అటెంప్ట్ చేసి ఉంటే నెగిటివ్ మార్కింగ్ కింద, క్వశ్చన్ అటెంప్ట్ చేయకుండా ఉంటే వదిలేస్తే 4 మార్కులు మైనస్ 716 రావాలి. 715 లేదా 716 వచ్చే ప్రాబబిలిటీ ఉంది, కానీ 718 719 వచ్చే ప్రాబబిలిటీ నీటి యొక్క పరీక్ష సరళరీత్యా కాదు, సాధ్యం కాదు. కాబట్టి ఇందులో ఏదో అవకతవకలు జరిగాయని చెప్పి దేశవ్యాప్తంగా విద్యావంతులు, మేధావులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దానికి ఎన్టీఏ చెప్పిన సమాధానం గ్రేస్ మార్కుల వల్ల ఈ మార్కులు తేడా వచ్చిందని చెప్తున్నారు, కానీ అది నమ్మకంగా కానీ ఆమోదయోగ్యంగా కానీ లేవు. ఈ 5 ప్రధానమైనటువంటి వివాద అంశాలుగా ఎన్టీఏ నీట్ ఫలితాల అనంతరం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి వాస్తవాలుగా మనం గుర్తించాలి.
సార్, ఇప్పుడు ఎన్టీఏ నిర్మాణం పని విధానం మీద మీ యొక్క ఉద్దేశం చెప్పండి సార్. ఎన్టీఏ నిర్మాణం కానీ పని విధానం కానీ ఎలా ఉంది సార్? ఇంత పెద్ద ఒక పెద్ద ప్రాసెస్ గల ఎగ్జామ్ నిర్మాణంలో ఇన్ని లోపాలు ఉంటే ఎంతోమంది 24 లక్షల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క భవిష్యత్తు అగమగోచరం పడదు సార్. దీని మీద ఏమంటుంది ఎన్టీఏ నిర్మాణం కానీ పని విధానం కానీ నేను ప్రధానంగా?
ఎన్టీఏ దీన్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అంటారు. అంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజెస్లో అడ్మిషన్స్ కోసం నిర్వహించబడే టెస్టింగ్ ఏజెన్సీ ఇది. అంటే ఎన్టీఏ ఏంది? మెడికల్ కాలేజ్ నీటే కాదు, ఎన్టీఏ అనేక రకాలైన ఎగ్జామ్స్ని కండక్ట్ చేస్తుంది. 1986 NPE national policy and education తర్వాత కొన్ని మార్పులు వచ్చాయి విద్యారంగంలో. 1992లో ఒక ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ వచ్చి, ఆ ప్రోగ్రామ్ ఆఫ్ యాక్షన్ ఏమన్నదంటే జాతీయ స్థాయిలో పరీక్షల నిర్వహణ అనేది సరిగ్గా లేదు, ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం, ఏ యూనివర్సిటీ ఆ యూనివర్సిటీ నిర్వహిస్తుంది, ఇది అసమగ్రంగా ఉంది, జాతీయ స్థాయిలో పరీక్షలు నిర్వహించడానికి ఏదైనా జాతీయ స్థాయి బోర్డు ఉంటే బాగుంటుందేమో అని ఒక సూచన ఇచ్చింది. ఆ తర్వాత CBSE central board secondary education ముందుకు వచ్చింది, వాళ్ళు నిర్వహించారు. 2010 MHRD వాళ్ళు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీ ఒక రోడ్డు మ్యాప్ కోసం ఇది ఒక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఒక ఏజెన్సీ ఉంటే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఆ తర్వాత 2013లో కేంద్ర ప్రభుత్వం ఒక సూచాయగా వేసినటువంటి ఒక కమిటీ అన్నిటి గురించి మాట్లాడుతూ ఎన్టీఏ నిర్మాణం పైన ఒక రోడ్డు మ్యాప్ని ఇచ్చింది. ఆ తర్వాత 2017 నవంబర్లో పార్లమెంట్లో ఒక ప్రకటన చేశారు. ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక మంత్రి పారదర్శకత కోసం, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం, నైతికత కోసం, జవాబుదారీతనం కోసం, దేశవ్యాప్తంగా కామన్ పరీక్ష పెట్టడం కోసం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనే ఒక ఎన్టీఏ అనే ఒక సంస్థను పెడుతున్నామని నవంబర్ 2017లో అది ప్రకటించడం జరిగింది. తర్వాత క్యాబినెట్ ఆమోదంతో దాన్ని చట్టంగా చేయడం జరిగింది. 2018 నుంచి ఆనాటి MHRD minister Prakash Javadekar గారు ఇక నుంచి ఎన్టీఏ రకరకాల పరీక్షల నిర్వహణలో నిమగ్నమై ఉంటుందని చెప్పి పేర్కొన్నారు. MBBS అంటే మెడికల్ కాలేజీలు, ఫార్మసీ, మేనేజ్మెంట్, జాతీయ స్థాయి ప్రాధాన్యత కలిగిన యూనివర్సిటీ ఎంట్రన్స్ల టెస్టులు సుమారుగా ఒక 16 రకాల పరీక్షలతో పాటు ఫెలోషిప్ల కోసం నిర్వహించే నెట్, జేఆర్ఎఫ్ లాంటి బాధ్యత కూడా ఎన్టీఏకి అప్పచెప్పడం జరిగింది. అది అంతకుముందు 2013 నుంచి 18 దాకా మన నీటు రకరకాల రాష్ట్రాల్లో ఎంసెట్ పేరు మీద, యూనివర్సిటీ పేరు మీద, గవర్నమెంట్ ఎగ్జామ్స్ పేరు మీద నిర్వహించబడేది. 2019 నుంచి నీటు నిర్వహణ ఎన్టీఏకి అప్పచెప్పడం జరిగింది. సిబిఎస్ఈ నుంచి ఎన్టీఏకి అప్పచెప్పడం జరిగింది. ఎన్టీఏ 2019 నుంచి నీటిని కండక్ట్ చేస్తూ ఉంది. ఇక నిర్మాణానికి సంబంధించినంత వరకు ఎవరు ఉండాలి ఇందులో? చైర్మన్ ఉండాలి. ఇప్పుడున్నటువంటి ప్రదీప్ కుమార్ జోషి ఎవరైతే ఉన్నారో ఆయన యూపీఎస్సి ఫార్మర్ చైర్మన్గా, మాజీ చైర్మన్గా ఉన్నారు. ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్గా ఉన్నారు. మెంబర్ సెక్రటరీ డైరెక్టర్ జనరల్గా Subodh Kumar Singh IAS office, senior IAS officer ఉన్నారు. వారితో పాటు 3 ఎన్ఐటీల డైరెక్టర్లు ఉన్నారు, 2 ఐఐఎం డైరెక్టర్లు ఉన్నారు, 2 ఎన్ఐటీల డైరెక్టర్లు ఉన్నారు. అదేవిధంగా జేఎన్యూ వైస్ ఛాన్సలర్ ఉన్నారు, ఇగ్నో వైస్ ఛాన్సలర్ ఉన్నారు, నాక్ యొక్క చైర్మన్ ఉన్నారు. అదేవిధంగా ప్రఖ్యాతిగాంచిన సైక్రాటిస్ట్ ముంబైకి సంబంధించినటువంటి ఒక ఎండి డాక్టర్, సీనియర్ డాక్టర్ కూడా ఇందులో సభ్యులుగా ఉన్నారు. మొత్తంగా 14 మంది సభ్యులతోని ఎన్టీఏ నిర్మాణం జరిగి పనిచేస్తూ ఉంది. ఇది 2019 నుంచి నీటి పరీక్షతో పాటు రకరకాల పరీక్షలు నిర్వహిస్తూ ఉంది. పరీక్ష నిర్వహణలో 2020 నుంచి అక్కడో ఇక్కడో ఏదో ఒక రకంగా ఆరోపణలు వస్తూనే ఉన్నాయి. తాజాగా నీటు పరీక్షా పత్రం లీకేజ్ నుంచి నీటు పరీక్ష స్కోరు వరకు పెద్ద వివాదంగా తీసుకురావటం, దీని వెనుక నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నిర్లిప్తంగా, నిర్లక్ష్యంగా, పారదర్శక లేమితో ఉండటం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎన్టీ యొక్క నిర్లక్ష్య వైఖరి, నిర్లిప్త వైఖరి, ఆదరబాదర వైఖరి, అసహనంగా ఉండే వైఖరి, ఏదో ఒకటి చేసి ఎగ్జామ్ కండక్ట్ చేసి పిల్లలకి ఫలితాలు ఇవ్వాలనే తొందరలో కూడా ఉండటం, అదేవిధంగా అక్రమార్కులను కళ్ళెం వేసే దాంట్లో ఎన్టీఏ వెనుకం చేసింది. ఎన్టీఏ అనేది ఒక స్వయం ప్రతిపత్తి ఉన్నటువంటి అటానమస్ బాడీ. ఇది పార్లమెంటు చట్టం ద్వారా చేయబడ్డది. కానీ పని విధానం మాత్రం మెరుగ్గా పార్లమెంటు యాక్ట్ ద్వారా అటానమస్ బాడీగా వచ్చినటువంటి ఇది అటానమస్ సంస్థగా ఉండలేక ఒత్తిడికి తలొగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. అందుకే ఎన్టీఏ ఈ రోజున దేశవ్యాప్తంగా ఇంత పెద్ద వివాదాస్పద ఏజెన్సీగా ఉంది. స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఇంతగా బ్లేమ్ అయినటువంటి ఏజెన్సీ మరొకటి లేదు. యూజీసీని 53లో పెట్టాలని చెప్తే 1956లో పార్లమెంటు చట్టం ద్వారా యూజీసీ పొందుపరిచారు. కానీ యూజీసీ ఏనాడు కూడా ఇలాంటి వివాదాస్పద అంశాలు చేయలేదు. అనేక సర్క్యులర్లు చేసింది, గైడ్లైన్స్ ఇచ్చింది. కానీ యూజీసీ ఎప్పుడు కూడా అనైతికమైనటువంటి విషయాల్లో యూజీసీ ఇంత పెద్ద ఎత్తున బ్లేమ్ కాలేదు. ఒకటి రెండు అడపాదడపా చర్యలు వచ్చినప్పుడు కూడా ఇంటిగ్రిటీని కాపాడుకుంటూ యూజీసీ వచ్చింది. కానీ ఎన్టీఏ యొక్క ఇంటిగ్రిటీ, నీటి యొక్క పారదర్శకతతోని, నీటి యొక్క పారదర్శక లేమితోని ఎన్టీఏ వివాదాస్పదంగా ఈరోజు వ్యాప్తంగా కొనసాగుతుంది.
సార్, ఇప్పుడు నాగేశ్వరరావు గారు, ఇప్పుడు నీటి యొక్క ప్రస్తుతం ఇంత దుమారం లేచిన క్రమంలో నీటి వివాదాల నేపథ్యంలో దాని యొక్క భవిష్యత్తు, తర్వాత పరిష్కార మార్గాలు ఏమంటారు సార్? మీరు ఎలాంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ చివరికి ఎలాంటి పరిష్కార మార్గాలు చేస్తే ఈ అంశం కొంత కాస్త కుదుటపడదంటారు మీరు?
నీట్ అత్యంత ప్రతిష్టాత్మకమైన ఎగ్జామ్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వైద్యులను తయారు చేసేది, భారతదేశం యొక్క వైద్య రంగానికి తలామణి, face of the Indian medical knowledge. భారతదేశం రాబోయే అత్యున్నతమైనటువంటి డాక్టర్లను తయారు చేయడానికి కండక్ట్ చేయబడే నీట్ ఎగ్జామ్ ఇది 24 లక్షల విద్యార్థుల భవిష్యత్తు మాత్రమే కాదు, 48 లక్షల తల్లిదండ్రుల యొక్క భవిష్యత్తే కాదు, అంతకంటే మించి అంతర్జాతీయ సమాజంలో వివిధ దేశాలలో ప్రపంచ యవనికపై భారత వైద్య రంగాన్ని సమున్నతంగా నిలబెట్టాల్సినటువంటి ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామినేషన్ అనేది అత్యంత పారదర్శకంగా జరిగినప్పుడే నీటిలో సెలెక్ట్ చేయబడ్డ విద్యార్థులు తమ ఎంబీబీఎస్, ఎండి కోర్సులను, యూజీ, పీజీ కోర్సులను పూర్తి చేసి విదేశాలలో డాక్టర్లుగా, స్వదేశంలో డాక్టర్లుగా రాణించగలిగే అవకాశం ఉంది. ఈ ఎగ్జామే ఇన్ని రకాల అబాసు పాలైనప్పుడు, పేపర్ లీక్ అయినప్పుడు, ఇన్ని రకాల ఆరోపణలు ఎదుర్కొన్నప్పుడు ఇది కేవలం విద్యార్థుల తల్లిదండ్రుల భవిష్యత్తుగానే కాకుండా మొత్తం భారతీయ వైద్య రంగాన్ని తలకిందులు చేస్తూ తలదించుకునే చేసే విధంగా ఈరోజు ఎన్టీఏ వ్యవహారం నీట్ రూపంలో బయటకు వచ్చింది. ఎగ్జామ్ పరీక్ష, ఈ పరీక్ష ఏదైతే ఉందో ఈ పరీక్ష రద్దు కావాలని ఎవరూ కోరుకోరు. పరీక్ష రద్దు కావాలని ఎంతమంది అయితే కోరుకుంటున్నారో అంతకంటే ఎక్కువ మంది తల్లిదండ్రులే తమ పిల్లల యొక్క శ్రమ, సంవత్సరాల కొద్దీ ఉన్న శ్రమ ఆగమవుతుందని, పిల్లలు మానసికంగా చాలా స్థితిలోకి నెట్టబడతారని తల్లిదండ్రులు భావించడం సహజం. వాళ్ళ పట్ల సానుభూతి ఉండాల్సిందే. కానీ భారత వైద్య రంగాన్ని, ఈ పేపర్ యొక్క సమగ్రతను, నీటి పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని పాదుగొల్పి వైద్య విద్య పట్ల ప్రభుత్వాలు ఒక స్పష్టమైనటువంటి వైఖరిని ముందుకు తీసుకుపోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎన్టీ యొక్క అలసత్వాన్ని పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తూనే నీటు రద్దు చేయాల్సి రావటం ఒక అనివార్యతగా ముందుకు వస్తుంది. కాబట్టి నీటు రద్దు చేయాలి. ప్రధానమంత్రి గారు పరీక్షలు ఎట్లా రాయాలని పరీక్షపై చర్చ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. పిల్లల్లో మానసిక పరమైన ధైర్యాన్ని నింపుతున్నారు. వాళ్ళల్లో ఉన్న న్యూనతాభావాన్ని పోగొడుతున్నారు. పరీక్షపై చర్చ చేస్తున్న నరేంద్ర మోదీ గారు ఇక్కడ పరీక్షా పేపర్లు లీక్ అయ్యి ఎన్టీఏ అనే ఒక సంస్థ నీటి రూపంలో విద్యార్థుల భవిష్యత్తుని, దేశ వైద్య రంగాన్ని మొత్తం కలేబారంగా మార్చే క్రమంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారు ఈ పైన చొరవ తీసుకోవాలి. ఎన్టీఏ చేస్తున్నటువంటి ఈ చోద్యాన్ని అరికట్టేయాలి. కోర్టులు చేసేటటువంటి నిర్ణయాల కోసం, కోర్టు తీర్పుల కోసం ఎదురు చూడకుండా విద్యార్థుల భవిష్యత్తును, భారత వైద్య రంగాన్ని కాపాడాలంటే ఈ ఇన్ని అవకతవకల రూపంలో వచ్చినటువంటి నీటిని రద్దు చేసి సరైనటువంటి కాలంలో విద్యార్థులందరికీ న్యాయం చేసే విధంగా ఒక మంచి పరిష్కారం కనుగొనడం ద్వారా విద్య పట్ల, పోటీ పరీక్షల పట్ల, వైద్య రంగం పట్ల సమాజానికి, మేధావులకు, ప్రజలకు, ఇతర దేశాలకు ఒక ఆదర్శాన్ని మనము ఎత్తి చూపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఎన్టీఏ యొక్క డొల్లతనం బయటపడింది. ఎన్టీఏకి సమాధానం చెప్పాలి. పరీక్షను రద్దు చేసే వరకు విద్యార్థులు, మేధావులు సానుభూతితో ఉండి చాలా విశాల దృక్పథంతో పరీక్ష రాసిన విద్యార్థుల్ని సహృదయంతో అర్థం చేసుకుని, ఆ చిన్న వయసు పిల్లలు 16, 17, 18 సంవత్సరాల పిల్లలు పరీక్షలు రాస్తారు. రాసే పిల్లలు 17 నుంచి 20 సంవత్సరాల పిల్లలే ఉంటారు. వాళ్ళ యొక్క మానసిక స్థితిని అర్థం చేసుకుని ధైర్యం చెప్తూ పరీక్ష రద్దు కోసం మాట్లాడటంలో తప్పేమీ లేదని చెప్పి నేనైతే వ్యక్తిగతంగా అభిప్రాయపడుతూ ఉన్నాను.
నేడు నీటి మీద అనేక అంశాలపైన సలహాలు, సూచనలు ఇస్తూ నీటి యొక్క డొల్లతనాన్ని, నీటి యొక్క పరీక్ష నిర్వహించడం పైన దానిలో ఉన్న అలసత్వాన్ని మనకి వివరించిన ప్రొఫెసర్ కొండనాగేశ్వరరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క వీడియోని మరింత మంది విద్యార్థులకు చేరవేసి తల్లిదండ్రులకు, విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. మీ శ్రీనివాసరావు.